Everyone, come on! మిరియాల వేణుగోపాల్ గారు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టీవీ యాంకర్ సిల్వర్ జ్యువెలరీ grand opening కి విచ్చేసినందుకు thank you. గట్టిగా చప్పట్లు కొట్టండి శ్రీముఖి గారికి. Let's welcome, hearty welcome Sreemukhi గారు ఫ్రమ్ my Sreemukhi గారు. ఆ గ్రాండ్ ఓపెనింగ్ అయిన తర్వాత కొంచెం కొంచెం స్పేషియస్ గా కోరుతున్నాం. సో వన్స్ అగైన్ విచ్చేసి గారికి సాదర సుస్వాగతం తెలియజేస్తున్నాము. మా మయూకా సిల్వర్ జ్యువెలరీ ఫ్యామిలీ అందరి తరపున శ్రీముఖి గారికి హార్టీ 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 welcome.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రీముఖి. ఈరోజు మహబూబ్ నగర్కి రావడం జరిగింది. మయూకా సిల్వర్ జ్యువెలరీ అనే అద్భుతమైన బ్రాండ్ని లాంచ్ చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. మహబూబ్ నగర్కి వచ్చిన ప్రతిసారి ఇక్కడ మనుషులు కానీ, ఇక్కడ వీళ్ళ ఆప్యాయత కానీ వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే ప్రతిసారి రావాలని అనిపిస్తూ ఉంటుంది. ఆ, ముఖ్యంగా మిరియాల వేణుగోపాల్ గారికి thank you so much. ఎందుకనంటే ఈరోజు ఈ సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ని నన్ను లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు. ముఖ్యంగా ఆనంద్ గారి సహకారంతో జరిగింది. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళందరూ మీకు ఎలాంటి సిల్వర్ జ్యువెలరీ ఆప్షన్స్ కావాలన్నా, ఇన్ఫ్యాక్ట్ ఈరోజు నేను వేసుకున్న, నా మెడలో వేసుకున్న ఇది కూడా మయూకా సిల్వర్ జ్యువెలరీ తరపు నుంచే. మీ పెళ్ళిళ్ళకి కానీ, మీ స్పెషల్ అకేషన్స్కి కానీ ఏ మాత్రం ఆలోచించకుండా, ఏ మాత్రం సంకోచి సంకోచించకుండా మీరు హ్యాపీగా మయూకాకి వచ్చేసేయచ్చు. అద్భుతమైన వెరైటీ, అద్భుతమైన కలెక్షన్. అంతేకాకుండా ఈరోజు ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయి. ఫెస్టివ్ ఫెస్టివల్ సీజన్ రాబోతుంది, మీ అందరికీ తెలిసినట్టు దసరా, దీపావళి ఇవన్నీ కూడా, వినాయక చవితి అని. సో ఫెస్టివ్ ఆఫర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ముఖ్యంగా ఈరోజు షాపింగ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, సిల్వర్ గిఫ్ట్స్. అండ్ పూర్తి స్టాక్ పై టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో మహబూబ్ నగర్లో ఉంటున్న వాళ్ళందరూ దీన్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ, మయూకా సిల్వర్ జ్యువెలరీ మరిన్ని బ్రాంచెస్ని తీసుకొని రావాలి అని కోరుకుంటున్నాను. సెవెంటీ పర్సెంట్ ఉంది. అండ్ ముఖ్యంగా మయూకా సిల్వర్ జ్యువెలరీ మహబూబ్ నగర్ అనే కాదు, హైదరాబాద్లో కూడా it's a very big silver leading company. So అక్కడ హైదరాబాద్ కానీ మహబూబ్ నగర్ కానీ ఎక్కడ లాంచ్ అయినా కానీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలి మయూకా అని కోరుకుంటున్నాను. Thank you.
ఆ, ఇది మయూకా సిల్వర్ జ్యువెలరీ సెకండ్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ హైదరాబాద్లో ఉంది, సికింద్రాబాద్ నియర్ పాట్ మార్కెట్లో ఉందన్నమాట. ఇది సెకండ్ బ్రాంచ్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వచ్చేసి మేము ఆఫర్ చేసే wide wide range of varieties ఉంటాయి. మా యూఎస్పీస్ వచ్చేసి, మా స్పెషల్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ అనమాట. మార్కెట్లో ఇంకెవ్వరు కూడా అది ప్రొవైడ్ చేయరు. ఈరోజు మహబూబ్నగర్ స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ప్రతి పర్చేస్ పైన కూడా గిఫ్ట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కాకుండా we're going to open stores in multiple locations in A P, Telangana. బేసిక్గా ఒక ten to fifteen stores open చేయడానికి ప్లాన్ చేస్తున్నాం, tier one and tier two cities కలిపేసి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహబూబ్ నగర్లో మయూకా జ్యువెలర్స్ నైన్ వన్ సిక్స్ Second branch open అయింది. సికింద్రాబాద్లో పాట్ మార్కెట్లో ఫస్ట్ బ్రాంచ్ ఉంటుంది. మనతో ఈరోజు special offer ten percent discount ఉంటుంది. మీరు ఎనీ టైం ఈ ఐటమ్స్ ఎక్స్చేంజ్ చేసినచ్చు, సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ అవుతుంది. మల్టిపుల్ బ్రాంచెస్ కంటే రాను రాను తరంలో ఒక పది పదిహేను నుంచి బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్క వెరైటీస్, మన గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. మనము జైపూర్ కానీ ఆ నెక్లెస్ ఎలా తీసుకుంటామో నెక్లెస్ కూడా అలా ఉంటుంది. మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. మన మయూకా జ్యువెలర్ స్పెషాలిటీ ఏంటంటే మన గోల్డ్ ఆభరణాలు ఎలా తయారు చేస్తారో వాళ్ళతోనే సిల్వర్ ఆభరణాలు తయారు చేస్తాం మనం కనుక సేమ్ యాజ్ it is అలా ఫినిషింగ్ వస్తుంది. అందరికి ధన్యవాదాలు. మీరు ఒకసారి వచ్చి స్టోర్కి వచ్చి చూసిన తర్వాత మీకు నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేయగలరు. దానికి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఉంటుంది. స్కీమ్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర. మంత్లీ స్కీమ్ కట్టేట వాళ్ళు కూడా మంత్లీ స్కీమ్స్ కూడా ఉంటున్నాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి ధనాలు పత్రికా ప్రేక్షకులు అందరికీ నమస్కారం.